ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ తులారాశి వారి యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే సాయంత్రం ఈ వార్త వింటారు. అయితే వీరి యొక్క దినఫలాలు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ ఏ విధంగా ఉన్నాయి, అలాగే తులారాశి వారి యొక్క జీవితం ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలతో సాగిపోతుంది, అలాగే తులారాశి వారు ఏ దేవతారాధన చేయటం వల్ల వారికి మేలు కలుగుతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine four eight zero two seven nine eight. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారనే చెప్పుకోవాలి. జీవితంలో ఎప్పుడూ కూడా పోటీతత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడైనా సరే ఏదైనా సాధించటంలో ముందడుగు వేయటానికి నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టరు. అలాగే తులారాశి వారు జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తుకు మేలు చేసేవిగా ఉంటాయి. అయితే వీరు ఎప్పుడూ కూడా అపజయాలను చూసి కృంగిపోరు. అపజయాలను చూసి ఆత్మవిశ్వాసాన్ని మరింతగా దృఢపరుచుకొని అనుభవాలను కూడగట్టుకుని మరొక అడుగు ముందుకు వేసే తత్వం ఈ తులారాశి వారికి ఉంటుంది. లక్ష్య సాధన కోసం ఎప్పుడూ కూడా కృషి చేస్తారు. ఎన్నిసార్లు ఎన్ని అపజయాలు చూసినా కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టరు. అలాగే తమ ఆలోచనలను బయటి వ్యక్తులకి కూడా చెప్పుకోరు. ఎప్పుడైనా సరే వారి యొక్క బాధను కావచ్చు, వారి యొక్క సంతోషాన్ని కావచ్చు మనసులోనే దాచుకుంటారు. అలాగే ఇతరులు పన్నే కుట్రల నుండి ఈజీగా తప్పించుకోగలుగుతారు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో ఈ తులారాశి వారు చాలా నేర్పరితనాన్ని కలిగి ఉంటారనే చెప్పుకోవాలి. అలాగే ఈ తులారాశి వ్యక్తులను చూసినట్లయితే ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారనే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా ఇతరులకు కీడు జరగాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకోరు. వారు ఎంత ఆనందంగా ఉండాలని భావిస్తారో ఎదుటి వ్యక్తులు కూడా అంతే ఆనందంగా ఉండాలని భావిస్తారు. కుళ్ళు కుతంత్రాలు వీరికి అస్సలు చేతకాని పని. ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. వారికి మంచి చేయూతను అందించి వారు ఉన్నత శిఖరాలకు చేరుకోవటానికి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. వారికి అవసరమైనటువంటి సహాయాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశి వారు అలంకార ప్రియులు, ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకోగలుగుతారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా చాలా బాగా పాటిస్తారు. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి అనేక విధాల శ్రమలు కూడా అనుభవిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర వ్యాపకాల్లో కూడా ఎక్కువగా రాణించగలుగుతారు. ముఖ్యంగా తులారాశి వ్యక్తులకి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఈ తులారాశి వారు సాయంత్రం ఒక వార్త వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితానికి సంబంధించి చాలా రోజులుగా ఒక అంశం గురించి మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే ప్రతి ఒక్కరికి అదే టాపిక్ అని కాదండి, ఒక్కొక్కరి జీవితంలో వారి వారి పరిస్థితులను బట్టి ఒక్కొక్క అంశం అనేది ఉంటుంది. అయితే ఆ యొక్క న్యూస్ వినటానికి మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అది వివాహ సంబంధానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు. అయితే ఒక వార్త వినటానికైతే చాలా కాలంగా మీరు వేచి చూస్తున్నారని చెప్పుకోవాలి. ఉదాహరణకి వివాహ సంబంధం గురించి చూసినట్లయితే మీరు ఏదైనా మంచి సంబంధం చూశారు, అన్ని విధాలుగా మీకు ఆ సంబంధం ఓకే అనిపించింది. కానీ ఎదుటి వ్యక్తుల నుండి మాత్రం ఎటువంటి రెస్పాన్స్ రావటం లేదని మీరు ఆ యొక్క న్యూస్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక వ్యాపార సంబంధాలు అంటే కనుక ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించడానికి ఒక భాగస్వామిని ఏర్పరచుకోవటానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించి చాలా మందితో మీరు ఈ యొక్క విషయాన్ని చెప్పి ఉంచారు. అయితే ఎవరి నుండి ఎటువంటి రెస్పాన్స్ వస్తుందా అని, అంటే మంచి అనుభవం ఉన్న భాగస్వామి మీకు లభిస్తారా లేదా అని ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. దీనికోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క అంశం అనేది మీకు కనిపిస్తుంది. అయితే మీ జీవితంలో ఏ కోరికనైతే మీరు కోరుకుంటున్నారో, ఏ యొక్క వార్త వినాలని చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో దానికి సంబంధించి ఒక వార్త వినే అవకాశాలైతే ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అంటే బుధవారం రోజు మీరు ఈ యొక్క వార్త సాయంత్రం సమయంలో వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క మిత్రులకు సంబంధించి, బంధువులకు సంబంధించి మీరు ఒక వార్త వినే అవకాశాలు కూడా ఉండొచ్చు. మీ మీ పరిస్థితులను బట్టి ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఒక వార్తనైతే మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక మీరు ఇంతకు ముందు ఏవైతే కోల్పోయారో వాటికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా అతి త్వరలో మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అయితే మీ జీవితంలో మునుపు మీరు ఎన్నో రకాలైనటువంటి ప్రతికూలతలు ఎదుర్కొంటూ వస్తున్నారు. నమ్మిన వ్యక్తుల వల్ల కూడా మీరు మోసపోయారు. కొంతమందికి డబ్బు అప్పుగా ఇచ్చి వాటిని వసూలు చేసుకోవటంలో కూడా మీరు విఫలమవుతున్నారు. దీని కారణంగా మానసికంగా కూడా ఎంతగానో కృంగిపోతున్నారు. అయితే సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ సాయంత్రం దీనికి సంబంధించి మీ యొక్క జీవితంలో ఒక వార్త వినే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే చాలా రోజులుగా మీరు వేచి చూస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే మీకు వినిపించబోతుంది. కానీ చిన్న చిన్న ఒడిదొడుకులు, సమస్యలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. వ్యాపారంలో కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. వ్యాపారస్తులకి వినియోగదారులతో చిన్న చిన్న గొడవలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే మీరు చాలా నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ జీవితంలో కూడా కొన్ని సవాళ్లు మీకు ఎదురవుతాయి. మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు ప్రతికూలతలను అధిగమించడానికి హనుమాన్ చాలీసా పఠించాలి. ముఖ్యంగా తోటి ఉద్యోగస్తులతో మీకు కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. వారు మీపై ఎక్కువగా పని రుద్దే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి పని కూడా మీకు అప్పగించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీరు చేసిన పనికి సంబంధించి క్రెడిట్ అంతా కూడా వారే మీ యొక్క పై అధికారుల దగ్గర నుండి పొందుకుంటారు. ఈ విధంగా మీ యొక్క శ్రమను దాచిపెట్టి వారు ఆ యొక్క క్రెడిట్ ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించకపోవటంతో మీరు కొంత నిరాశకు లోనయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే తులారాశి వారు చాలా రోజులుగా మీరు ఒక వ్యక్తి వల్ల మీరు కొంత మానసిక ఉద్వేగానికి గురవుతున్నారు. ఆ సమస్య మీకు చాలా జటిలంగా కనిపిస్తుంది. ఆ యొక్క సమస్యకైతే పరిష్కారాన్ని అతి త్వరలో మీరు అన్వేషించబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ దినఫలాల ప్రకారం మాత్రం వారి యొక్క జీవితంలో ఒక ప్రధానమైన అంశానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే సాయంత్రం సమయంలో వింటారు. ఇక అతి త్వరలో వారి యొక్క జీవితంలో కొన్ని శుభ ఫలితాలు జరిగే సూచన ఉన్నప్పటికీ కూడా కొంత ప్రతికూలత కూడా కనిపిస్తుంది. అయితే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం వల్ల కూడా మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు పొందుకోగలుగుతారు. అలాగే మీ జీవితంలో మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి లక్ష్మీ పూజ కూడా మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీరు సక్సెస్ తో దూసుకుని వెళ్ళటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే గోమాతను సేవించడం ద్వారా కూడా మీకు సకల దేవతల యొక్క అనుగ్రహం ఎల్లవేళలా తోడుగా ఉంటుంది. చూశారు కదండి, Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ దినఫలాల ప్రకారం సాయంత్రం వారు ఏ అంశానికి సంబంధించి ఒక వార్త వింటారు, అలాగే వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.